హాయ్ అండి. ఎలా ఉన్నారు? నిన్న ఒకరు ఫోన్ కాల్‌లో గ్రీన్‌కార్డ్ వచ్చేసిందా మీకన్నారు. గ్రీన్‌కార్డ్ అంటే అంత ఈజీ అనుకుంటున్నారు. అది ఇప్పుడున్న సినారియోలో. సో, గ్రీన్‌కార్డ్ అని డైరెక్ట్‌గా గ్రీన్ కార్డ్‌కెళ్ళిపోతున్నారు గానీ, అసలు దాని ముందు ప్రాసెస్ ఏంటి? అసలు గ్రీన్‌కార్డ్ ఏ వేస్‌లో వస్తుంది? ఏంటనేది వాళ్ళకి తెలియలేదనమాట. సో, ఇక్కడుండే వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఐడియా ఉందండి. ఎందుకంటే H-1B వాళ్ళొచ్చినప్పుడు వాళ్ళ వైఫ్స్‌కి గాని, వాళ్ళ ఫ్యామిలీస్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. ఎఫ్ఎన్ స్టూడెంట్స్ అంటారా వాళ్ళ ఫ్యామిలీస్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. రిమైనింగ్ కొంతమంది ఉంటారు కదా! వాళ్ళకసలు బేసిక్‌గా కొన్ని టైప్ వీసాస్ తెలీదు. వాళ్ళ గ్రీన్‌కార్డ్ ప్రాసెస్ తెలీదు. I-140 అంటే ఏంటో తెలీదు. నేను ఈ రోజు I-140 గురించి చెప్దాం అనుకుంటున్నా. అసలు I-140 approve అయిన తర్వాత గ్రీన్‌కార్డ్ ఎన్ని రోజులకొస్తది ఏంటి అనేసి. సో, పాయింట్‌కెళ్ళిపోదాము. మెయిన్ చాలా మంది చూడండి, ఇప్పుడు ఎఫ్ఎన్ స్టూడెంట్స్‌ని తీసుకుందాము. ఎఫ్ఎన్ స్టూడెంట్స్ వస్తారు ఇక్కడికి ఎఫ్ఎన్ వీసా మీద. సో, ఎఫ్ఎన్ వీసా మీద వచ్చినప్పుడు వాళ్ళకి ప్రొవిజన్ ఏముంటదంటే ఫస్ట్ 2 ఇయర్స్ చదువుకుంటారు. తర్వాత పోస్ట్ వర్క్ తీసుకుంటారు. అంటే వర్క్ పర్మిట్. వాళ్ళేంటి ఈ స్టెమ్ ప్రోగ్రామింగ్ ఏంటంటే 2 ఇయర్స్ గాని, 3 ఇయర్స్ గాని తీసుకుంటారు. 3 ఇయర్స్ తర్వాత ఉండాలి అనుకుంటే గనక వీళ్ళేం చేస్తారంటే కొన్ని కన్సల్టెన్సీ కంపెనీస్‌కి అప్రోచ్ అవుతారనమాట. లేదంటే చాలా మంది కన్సల్టింగ్ కంపెనీస్ ఇప్పుడు స్టూడెంట్స్‌ని అప్రోచ్ అవుతున్నారు. సో, వాళ్ళ వాళ్ళ బేస్డ్ ఆన్ ఇంట్రెస్ట్‌ని బట్టి. సో, వాళ్ళేం చేస్తారంటే 3 ఇయర్స్ తర్వాత వాళ్ళు ఇక్కడ ఉండాలి అనుకుంటే గనక కొన్ని మోడర్న్ టెక్నాలజీస్ మీద బాగా ట్రైనింగ్ ఇప్పించేసి కొన్ని ఇంటర్వ్యూస్ పెట్టించేయడము. అలా జరిగిన తర్వాత ఏదో ఒక జాబ్‌లో సెట్ చేస్తారనమాట. అలా జాబ్‌లో ఉండాలి అంటే గనక ఎఫ్-1 స్టేటస్ పనికిరాదనమాట. హెచ్-1కెళ్ళాలనమాట. అలా హెచ్-1కెళ్ళినప్పుడు ఫస్ట్ థింగ్ ఏందంటే ఇప్పుడేంటి హెచ్-1 అనేది నాన్ ఇమిగ్రెంట్ వీసా. అంటే 6 ఇయర్స్ అనమాట. 6 అంటే ఫస్ట్ 3 ఇయర్స్ ఇస్తారు కదా! తర్వాత 3 ఇయర్స్ ఎక్స్‌టెన్షన్‌కెళ్ళిపోవాలి. సో, ఓవరాల్‌గా 6 ఇయర్సే ఉండాలి. 6 ఇయర్స్ తర్వాత కూడా నువ్వు ఇక్కడ పర్మనెంట్‌గా ఉండాలనుకుంటున్నావా? ఇక్కడ స్థిరపడిపోవాలనుకుంటున్నావా? అలా స్థిరపడాలనుకున్నప్పుడు ఇప్పుడు మనకి ఎవరైతే ఎంప్లాయ్‌మెంట్ క్రియేట్ చేస్తారో ఎంప్లాయర్ మనకి మంత్లీ బేస్ సాలరీ ఇస్తా ఉంటారు కదా! అన్ని ఎక్స్‌పెన్సెస్ అయిపోయినా కూడా ఎంతో కొంత ప్రాఫిట్ అనేది ఉంటదనమాట. అలాంటిది మనకి పర్మనెంట్ జాబ్ చేస్తే తనకు కూడా ఎంతో కొంత బెనిఫిట్ ఉంటదనమాట. సో, అలా మనకి జాబ్ పర్మనెంట్ చేయాలి అంటే గనక మనకి ఫస్ట్ జీతం ఎంత ఇయ్యాలనేది డిటర్మినేషన్ చేసుకుంటారని. అంటే ప్రివిలేజ్ బేస్డ్ డిటర్మినేషన్ అది ఫస్ట్ స్టెప్ అనమాట. డీఓఎల్‌కెళ్ళేసి పలానా ఉద్యోగాన్ని మేము పర్మనెంట్ చేయాలనుకుంటున్నాం అని చెప్పి పర్మ్ ప్రాసెస్ అప్లికేషన్ అనేది పెడతారనమాట. అప్పుడు డీఓఎల్ వాళ్ళు ఏమంటారంటే ఈ దేశంలో ఆ ఉద్యోగానికి ఎవరు లేరు కాబట్టి మీకు హెచ్-1బీ ఆ పర్సన్‌ని ఆ ఉద్యోగానికి అప్రూవ్ చేస్తున్నాము. మీరు నెక్స్ట్ గ్రీన్‌కార్డ్ ప్రాసెస్‌కి ఇమిగ్రేషన్‌కి వెళ్ళాల్సొస్తది అని చెప్పేసి అంటారనమాట. ఇమిగ్రేషన్‌కి ఎవరెళ్తారు? మన కంపెనీ ఓనర్స్ కానీ, ఎంప్లాయర్ కానీ ఎళ్ళేసి పలానా పర్సన్, పలానా పాస్‌పోర్ట్, పలానా స్టేటస్ అంటే హెచ్-1లో ఉంటే హెచ్-1, ఎఫ్-1లో ఉంటే ఎఫ్-1 మేము తనకి గ్రీన్‌కార్డ్ చేయదలిచామని చెప్పి అదేది పర్మ్ ప్రాసెస్ అప్లికేషన్ తర్వాత మనం ఇమిగ్రేషన్‌కి ఒక దాఖలా పెట్టుకుంటామనమాట. అలా ఇమిగ్రేషన్ దానికి ఒక అప్లికేషన్ పెట్టుకోవడాన్ని I-140 అంటారనమాట. సో, మనం ఆ ఫార్మ్‌నంతా నింపేసి కొన్ని అటాచ్డ్ డాక్యుమెంట్ పెట్టేసి ఇమిగ్రేషన్ సర్వీస్‌కి అంటే యూఎస్‌సిఐఎస్‌కి పంపించుకుంటామనమాట. దాన్ని I-140 అంటారనమాట. అయితే దీనికి 2 ప్రాసెస్ ఉన్నాయన్నమాట. ఎలా అంటే నార్మల్ వేలో అప్లై చేయడం అనమాట. అంటే ఇమిగ్రేషన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే 6 మంత్స్ నుంచి 1 ఇయర్ పట్టొచ్చు. అంటే వాళ్ళ టైంని బట్టి. లేదు ఇంకో ప్రాసెస్ ఏంటంటే తత్కాలం మనం టికెట్ కొంటాం కదా! రైల్వేలో గుర్తుందా? రేపు ఎళ్ళాలనుకుంటే ఇవాళ కొంటాం కదా! అలా అనమాట. ఫాస్ట్ ప్రీమియం యాక్సెస్ అనమాట.
ఎలా ఇదేంటంటే నార్మల్‌గా ఎట్లుంటది ఫీ $800 ఉంటదనమాట. ఇదేంటంటే $3000 కడితే మినిమమ్ 15 డేస్ నుంచి 45 డేస్‌లోగా అంటే ప్రీమియం తత్కాల్ ఆప్షన్ అనమాట ఇది. ప్రీమియం బుకింగ్ అంటాం కదా! అలాగనమాట. ఇది కూడా ఏంటంటే I-140 ప్రీమియంలో అప్లై చేసుకోవడం అనమాట. ఇది 15-45 డేస్‌లో వచ్చేస్తదనమాట. దీనివల్ల ఏంటంటే కొంచెం మనకి స్పీడ్ యాక్సెస్ ఉంటదనమాట. నార్మల్‌గా అప్లికేషన్ పెట్టేసుకొని ఒకవేళ ఎళ్ళిపోయామంటే ఇమిగ్రేషన్ వాళ్ళు ఏమంటారంటే 6 మంత్స్ నుంచి 1 ఇయర్ ఎప్పుడైనా కావచ్చనమాట. అలా. సో, ఇప్పుడు దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మీకు చూడండి, I-140 okay అయ్యి ఎవరైనా ఎఫ్-1 నుంచి హెచ్-1లోకొచ్చి హెచ్-1 తర్వాత I-140 okay అయిందంటే వాళ్ళకి చూడండి, ఇక్కడ ఉండే స్టూడెంట్స్‌కి అట్లా ఏదైనా పెళ్లి కావాలి. రేపు ఒకవేళ ఆ అమ్మాయి అమెరికాలో వర్క్ చేయాలనుకుంటే ఆమె ఒకవేళ నిజంగా ఇండియాలో జాబ్ చేసి అమెరికాలో వర్క్ చేసుకోవాలనుకుంటే I-140 తర్వాత ఈఏడీ అనేసి మీకు చెప్పుంటాను, ఎంప్లాయీ ఆథరైజేషన్ డాక్యుమెంట్. ఈఏడీ అనేది ఒక వర్క్ పర్మిట్ అనమాట. ఇప్పుడు కొంచెం దాని మీద ఒక చర్చలే నడుస్తున్నాయి. ఈఏడీ తీసేయాలి అది ఇది అని చెప్పేసి. ఎగ్జాక్ట్‌గా మనకి ఏం జరుగుతుందో తెలీదు. బట్ I-140 అయితే గనక మనకేంటంటే ఇక్కడ ఈఏడీ అనే వర్క్ పర్మిట్ ఆప్షన్ వస్తదనమాట. అది కూడా కొంచెం టైమ్ టేకింగ్. కాకపోతే అది కావాలి అంటే గనక I-140 approve అయ్యి ఉండాలనమాట. I-140 approve అయిన తర్వాత 15-20 ఇయర్స్ వరకు మనకి మన లాటరీ, మన గ్రీన్‌కార్డ్ లాటరీ ఎప్పుడొస్తదో తెలీదు కానీ it's maybe chance అనమాట గ్రీన్‌కార్డ్ రావడానికి. అంతేగాని గ్రీన్‌కార్డ్ డైరెక్ట్‌గా మనం అప్లై చేయలేమనమాట. ఇదంతా ప్రాసెస్ ఉంటదనమాట. ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మనం గ్రీన్ కార్డ్‌కి వెళ్ళాలనమాట. గ్రీన్‌కార్డ్ రాకపోయినా కూడా I-140 కూడా ఒక వాల్యూ ఉందండి. ఏంటంటే మీకు స్పౌస్‌కి లైక్ వైఫ్ కానీ, హస్బెండ్ కానీ హెచ్-4లో ఉంటే కూడా ఈఏడీ వర్క్ పర్మిట్ చేసుకోవచ్చు. అన్నీ బాగుంటే చెప్తున్నా. ఇప్పుడున్న సినారియోస్ కాదు. దాని బెనిఫిట్స్ చెప్తున్నాను. ఈఏడీ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది చూడండి అక్కడ జాబ్ వదిలేసి ఇక్కడ ఖాళీగా ఉంటారు. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతదనమాట I-140 మనకి అప్రూవ్ అయ్యి ఉంటే గనక. మీరు ఒకవేళ 7 ఇయర్స్, 8 ఇయర్స్ ఉండి రిటర్న్ బ్యాక్ టు మీ కంట్రీకెళ్ళిపోయారు. మళ్ళీ మీరు ఒకవేళ అమెరికాకి రావాలని మీకు హోప్ ఉంటే గనక మీ ఓల్డ్ ఎంప్లాయర్ గాని, లేదంటే న్యూ ఎంప్లాయర్‌ని గాని చూసుకొని జాబ్ ఉంటే గనక అమెరికాకి ఇన్ అయిపోవచ్చు. ఇప్పుడు 100K rule ఉంది గానీ 100K rule ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఉంటదా? ఆ ఇయర్ ఉంటదా? మనకు తెలీదు కదా! మీకు చెప్తున్నాను. ఒకవేళ ఎప్పుడైనా మీరు అమెరికాకి ఇన్ కావాలి అంటే గనక I-140 ఉంటే గనక ఈ వేజ్ డిటర్మినేషన్, ఈ లాటరీతో ఏం పని లేదనమాట. మీరు జాబ్ ఉండి మీకు ఎంప్లాయర్ మంచిగా ఏదైనా ఒక ఎంప్లాయ్‌మెంట్ క్రియేట్ చేశారంటే మీరు అమెరికాకి ఇన్ అయిపోవచ్చనమాట. I-140 benefit అది. ఓకేనా? Thank you for sharing. See you in the next video.